అందరికీ జై భీమ్. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్కి కార్మికులకు ఉన్న సంబంధం మేడే సందర్భంగా తప్పక తెలుసుకోవలసిన అంశాలు. మేడే చరిత్ర. మేడేను అంబేద్కర్ మేడేగా జరుపుకుందాం. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప. పైన చెప్పిన స్లోగన్ చాలా గొప్ప స్లోగన్. ప్రపంచ కార్మికులను ఏకతాటిపై తెచ్చి యాజమాన్యాల నిరంకుశ దౌర్జన్యానికి చర్మగీతముగా ఇవి పనిచేస్తాయి. ప్రపంచంలో ఉన్న కార్మికులు ఈరోజు 8 గంటల పనిదినాలు అనుభవిస్తున్నారు అంటే అది మే 4, 1886 నాడు చికాగో పట్టణంలో కార్మికుల త్యాగ ఫలితమే. చికాగోలో 8 గంటల పనిదినం కోసము జరుపుతున్న సమ్మెలో గుర్తు తెలియని వ్యక్తి వేసిన బాంబుకు ప్రతిగా పోలీసులు జరిపిన కాల్పుల్లో కార్మికుల రక్తం చిందింది. ఆ రక్తంతోనే ఇప్పుడు ఎర్రజెండాలు ఎరుపెక్కాయి. భారతదేశంలో గల వాస్తవ చరిత్ర. కానీ భారతదేశ పరిస్థితి వేరు. ఇక్కడ బోధిసత్వ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశ ప్రజలకు 8 గంటల పనిదినం కల్పించాడు. ఇది చరిత్ర. ఈ చరిత్రను వక్రీకరించిన కమ్యూనిస్టులు చికాగో అమరవీరులకు గత కొన్ని ఏండ్లుగా శ్రద్ధాంజలి ఘటిస్తూ భారతదేశంలో 8 గంటల పనిదినాలు కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మర్చిపోయారు. మరచిపోయారు అనే దానికన్నా అగ్రకుల, అగ్రవర్ణ కమ్యూనిస్టు పార్టీలకు, వాటి కార్మిక సంఘాలకు అంటరాని కులస్తుడైన బాబాసాహెబ్ పేరును తలుచుకోవడము ఇష్టము లేకనే ఇలా బాబాసాహెబ్ను మరిచారని మనం భావించవచ్చు. ఈ సంవత్సరం మనం మేడే జరుపుకుందాం. అది అంబేద్కర్ మేడే శుభాకాంక్షలు తెలుపుకుందాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేబర్ మెంబర్గా వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో జూలై 7, 1942 నుండి 1946 వరకు పనిచేశారు. చాలామందికి ఇది తెలియదు. తెలిసిన కమ్యూనిస్టులు ఇది ఎవరికీ చెప్పరు. భారతదేశంలో కార్మికులకు, ఉద్యోగులకు బాబాసాహెబ్ అనేక హక్కులు కల్పించాడు. బాబాసాహెబ్ కల్పించిన హక్కులనే మనం అడుగుచున్నాము. కానీ ఆయనే కల్పించాడు అని కూడా మనం మాట్లాడుకోము. ఇది భారతదేశ కార్మికుల దౌర్భాగ్యం. బాబాసాహెబ్ కార్మికుల కొరకే చేసిన చట్టాలు. మొదటి చట్టం కార్మికుల పనిదినాల మార్పు. 14 గంటల నుండి 8 గంటలకు కుదింపు.
నవంబర్ 27, 1942, న్యూఢిల్లీ. ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ 7వ సెషన్లో బాబాసాహెబ్ అప్పటికి భారతదేశంలో అమలులో ఉన్న 14 గంటల పనిదినాలను 8 గంటలకు కుదించాడు. ఆయన అలా కుదించి కార్మిక లోకానికి దేవుడయ్యాడు. లేకపోతే ఒక తండ్రి తన బిడ్డను చూసుకునేవాడు కాదు. ప్రొద్దున 7 గంటలకు పోయిన తండ్రి రాత్రి 9 గంటలకు ఇంటికి చేరితే అబ్బాయి తన తండ్రిని ఎప్పుడు చూసేవాడు? ఇది ఆనాడు అంటే బాబాసాహెబ్కు పూర్వము భారతదేశంలో ఉన్న పరిస్థితి. ఈ స్థితిని బాబాసాహెబ్ అంబేద్కర్ గ్రహించి కార్మికుల పక్షాన చేశాడే కానీ చికాగో అమరవీరుల త్యాగాల ఫలముగా భారతదేశంలో చట్టం అయింది కాదు. కాకపోతే ప్రపంచవ్యాప్తముగా 8 గంటల పనిదినము వారి వల్లే జరిగింది కాబట్టి కార్మికుల త్యాగాలను స్మరించుకోవడంలో తప్పులేదు. కానీ బాబాసాహెబ్ ఈ దేశంలో కార్మికులకు చేసిన మేలులను కావాలనే కప్పిపెట్టి కార్మిక సంఘాలు మేడే చేయడం ఇది బాబాసాహెబ్పై కమ్యూనిస్ట్ కార్మిక సంఘాల అగ్రకుల కుట్రగానే భావిస్తాం. రెండవ చట్టం బాబాసాహెబ్ స్త్రీ కార్మికులకు పెట్టిన హక్కులు. Mines Maternity Benefit Act, Women Labour Welfare Fund, Women and Child Labour Protection Act, Maternity Benefit for Women Labour. బొగ్గుబావిలో పనిచేసే వారి మీద నిషేధాన్ని ఎత్తివేశారు. అలాగే పనిచేసే ప్రదేశంలో ఆరోగ్యకరమైన వాతావరణం ఉండాలి అని గోడలకు సున్నం వేయించడము, కాలకృత్యాలు తీర్చుకోవడానికి సౌకర్యము కల్పించడము, ఇవన్నీ కార్మికులకు బాబాసాహెబ్ చట్టబద్ధంగా ఇచ్చిన హక్కులు. మూడవది ఇండియన్ ఫ్యాక్టరీ యాక్ట్. నాలుగవది నేషనల్ ఎంప్లాయ్మెంట్ ఏజెన్సీస్. ఇవి ఆయన పెట్టినవే. మనము ఎంప్లాయ్మెంట్ ఏజెన్సీస్లో పేరు నమోదు చేసుకుంటాము, కానీ ఇది ఇప్పటి వరకు చాలామందికి తెలియదు. బాబాసాహెబ్ కార్మిక ప్రతినిధిగా ఉన్నప్పుడు ఈ ఏజెన్సీలకు అంకురార్పణ చేశారు. ఈ ఎక్స్చేంజీల ద్వారా కార్మికుల స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి అంటే అవి బాబాసాహెబ్ ఆలోచనల ఫలితమే. ఐదవది ఈఎస్ఐ. కార్మికుల ఆసుపత్రి సౌకర్యాలు, వారికి చనిపోయినా గాయాలు అయినా ఎంత పరిహారము ఇవ్వాలి అనే విషయాలు, కార్మికులకు పెద్ద ఆసుపత్రులు మరియు కార్మికులకు ముఖ్యమైన ఇన్సూరెన్స్ కల్పించింది బాబాసాహెబ్నే. ఆయన దీనికోసం ఇన్సూరెన్స్ యాక్ట్ను కార్మికులకు ఇచ్చాడు. ఈ రోజున కార్మికుడి జీతం నుండి, అనగా తన మూల వేతనము నుండి 2% డబ్బును ఈఎస్ఐ ఖాతాలోనికి జమ చేసి కార్మికులకు ఇన్సూరెన్స్ సదుపాయాలు కల్పిస్తారు. దీనివల్ల ఇప్పుడు లక్షల మంది కార్మికులు లబ్ధి పొందుతున్నారు. కానీ ఇది బాబాసాహెబ్ ఆలోచనలోంచి పుట్టిన పథకమని ఎవరికీ తెలియదు. గత ఏడాది కోర్టు తీర్పు అనుసరించి ఒక కార్మికుడికి ఈఎస్ఐ 30 లక్షల రూపాయలు తన లివర్ మార్పిడికి చెల్లించింది అంటే ఈ సదుపాయము ఎలా కార్మికులకు ఉపయోగపడుతుందో అర్థమవుతుంది కదా. అంతేకాకుండా ఈఎస్ఐ మెడికల్ క్లెయిమ్ రీఎంబర్స్మెంట్ సౌకర్యం కూడా కల్పించడం, కార్మికులు కార్పొరేట్ ఆసుపత్రులకు వర్తింపజేస్తుందనటం బాబాసాహెబ్ కార్మికులకు చేసిన మేలుగానే చూద్దాం. ఆరవది India water policy and electrical power planning. భారతదేశ చరిత్రను, భారతదేశ ఆర్థిక వ్యవస్థను ఒక మలుపు తిప్పింది నీటిపారుదల వ్యవస్థ. భారతదేశము వ్యవసాయ ఆధారిత దేశముగా ఉంది కాబట్టి బాబాసాహెబ్ గారి ఆధ్వర్యంలోనే సెంట్రల్ టెక్నికల్ పవర్ బోర్డ్ నిర్మాణం అయింది. భారతదేశానికి ఎంత నీరు పంటలకు అవసరం దగ్గర నుండి పవర్ జనరేషన్ వరకు, అందులో హైడల్ మరియు థర్మల్ పవర్ జనరేషన్ స్థితిగతులను బాబాసాహెబ్ పరిశీలించాడు. ఈ రోజు ఉన్న పవర్ గ్రిడ్ ఆయన ఆలోచన నుండి పుట్టిందే. సమర్థవంతముగా భారతదేశ పవర్ గ్రిడ్ నడుస్తుంది అంటే ఆయన చలువే. అంతేకాకుండా ఇంజనీర్లను, ఉద్యోగులను విదేశాలకు పంపి వారికి ప్రభుత్వాలే శిక్షణ ఇచ్చే యంత్రాంగం దేశంలో ఉంది అంటే అది ఆయన కృషినే అని చెప్పాలి. నీటిపారుదల ప్రాజెక్టులు, ఉదాహరణకు హిరాకుడ్ ప్రాజెక్టులు ఆయన మార్గదర్శకంలో రూపుదిద్దుకున్నాయి అంటే అతిశయోక్తి కాదు. ఇదంతా లేబర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి చెప్పాల్సి వచ్చింది, గమనించండి. ఏడవది డిఏ, డిఎన్ఎస్ అలవెన్స్, కరువు భత్యము. కార్మికులకు, ఉద్యోగులకు కరువు భత్యాన్ని కల్పించింది బాబాసాహెబ్నే. ప్రతి 6 నెలలకు ఒక్కసారి డిఏ కార్మికులు తీసుకుంటారు. డిఏ పాయింట్స్ ఇప్పటి ధరల ఆధారముగా, వాటి పెరుగుదలల ఆధారముగా లేబర్ డిపార్ట్మెంటు నిర్ణయిస్తుంది. ఉదాహరణకు ఒక కార్మికుడి మూలవేతనం 5,000 ఉంది అనుకోండి. మూలవేతనం మరో 5 ఏండ్లకు పెరుగుతుంది కాబట్టి ఈ లోపు ధరలు పెరుగుతాయి. ఆ పెరిగిన ధరలను 6 నెలలకు ఒకసారి బేరీజు వేసుకొని అది మూలవేతనంకు కలుపుతారు. మళ్ళీ 5 సంవత్సరాలకు మూలవేతనము పెంచినప్పుడు డిఏ 0 నుండి మొదలవుతుంది. ఇది కార్మికులకు బాబాసాహెబ్ ఇచ్చిన గొప్ప వరం. కానీ ఇది తీసుకుంటున్న ఉద్యోగులకు బాబాసాహెబ్ ఇచ్చాడు అన్న విషయము తెలియకపోవడము విచారకరం.
ఇవి ఒక దళితులకే కాకుండా కార్మికులందరూ లబ్ధి పొందుతున్నారని ఎంతమంది ఆలోచిస్తారు? ఎంతమంది అగ్రకులాలు లేదా దళితేతర కార్మికులు బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని మెచ్చుకుంటారు అన్నది బిలియన్ డాలర్ల ప్రశ్న. ఎనిమిదవది లీవ్ బెనిఫిట్. కార్మికులకు, ఉద్యోగులకు లీవులు ఇవ్వడం, జీతంతో కూడిన లీవులు, సిక్ లీవులు ఇటువంటివి. తొమ్మిదవది పే రివిజన్. దేశంలో మరియు రాష్ట్రాలలో ప్రభుత్వ సంస్థలలో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి, విద్యుత్ సంస్థలలో కార్పొరేషన్ ఉద్యోగులకు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి పే రివిజన్ అవుతుంది. దానిలో కార్మిక ఉద్యోగ సంఘాలను భాగస్వామ్యం కల్పించడంలో బాబాసాహెబ్ పాత్ర ఉంది. అదే విధముగా కార్మికులకు లేబర్ డిపార్ట్మెంట్ ప్రతి 4 సంవత్సరాలకు ఒక్కసారి మూలవేతనం పెంచుతూ జీవో ఇస్తుంది. దాని ఆధారంగానే స్కిల్, సెమీ స్కిల్, అన్స్కిల్ లేబర్లకు వేతనము పెరుగుతుంది. ఇది బాబాసాహెబ్ కల్పించిన చట్టములు. 10వది కోల్ మైన్ ప్రావిడెంట్ ఫండ్. భారతదేశానికి కోల్ మైన్స్ గుండెకాయ లాంటివి అని అప్పుడే గుర్తించిన బాబాసాహెబ్ గారు అప్పుడే అందులో పనిచేసే కార్మికులకు ఈపీఎఫ్ సౌకర్యాన్ని కల్పించారు. అలాగే కోల్ మైన్స్ సేఫ్టీ అమెండ్మెంట్ బిల్ను 1944 జనవరి 31 నాడు మైకా మైన్స్ లేబర్ వెల్ఫేర్ ఫండ్ను, అలాగే కార్మికులకు గృహ వసతి, నీరు, ఇంకా ఎడ్యుకేషన్ అండ్ ఎర్తిన్మెంట్, ప్రాణనష్టం సహకారాలు అన్నీ 1946 ఏప్రిల్ 8 నాడు వచ్చేలా బిల్ తెచ్చారు. ఇది బాబాసాహెబ్ చేసింది. 11వది లేబర్ వెల్ఫేర్ ఫండ్. 12వది the Indian Trade Union Amendment Bill. కార్మిక సంఘాలు ఉండాలని చెప్పింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారినే. 1926లో ఇండియన్ లేబర్ యాక్ట్ ఉండేది, కానీ దానిని ప్రభుత్వాలు గుర్తించేవారు కాదు. అది ఒక కార్మిక సంఘ గుర్తింపు ఇవ్వడం కోసమే పనిచేసేది. నవంబర్ 8, 1943 నాడు ఈ బిల్ను ఆమోదం పొందించాడు. దానివల్ల ఇప్పుడు కార్మిక సంఘాలకు గుర్తింపు ఇవ్వడం, కార్మిక సంఘాలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కానీ ఏ కార్మిక సంఘ నాయకుడు ఈ విషయాన్ని గుర్తించకపోవడం సిగ్గుచేటు. 13వది ప్రాజెక్టులు. బాబాసాహెబ్ ప్రాజెక్టులు కట్టడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాడు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ప్రాజెక్టులు బాబాసాహెబ్ చైర్మన్గా బాటలు పడ్డాయి. అవి హిరాకుండ్ ప్రాజెక్ట్, దామోదర్ వాలే, Sone river valley, Mahanadi project ఇటువంటివి. కానీ ఈ ప్రాజెక్టులకు బాటలు వేసినా కూడా వాటి శిలాఫలకాల మీద నెహ్రూ పేరు, కాంగ్రెస్ పార్టీల పేర్లు తప్ప బాబాసాహెబ్ పేరు ఎక్కడా లేకపోవడం ఒక దళిత మేధావికి జరిగిన అన్యాయం. ఈ ప్రాజెక్టు వల్ల చాలామంది కార్మికులకు చేతి నిండా పని దొరుకుతుంది అని బాబాసాహెబ్ భావించారు. 14వది హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్. 15వది ఈపీఎఫ్. ఈపీఎఫ్ అంటే ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్. ఇది బాబాసాహెబ్ కార్మికులకు, ఉద్యోగులకు పెట్టిన మంచి పథకము. ఇందులో ఎంప్లాయర్ అంటే యజమాని షేర్ ఉంటుంది, కార్మికుడి షేర్ ఉంటుంది. ఇవి రెండు కార్మికుని పేర డబ్బులు ఈపీఎఫ్ బ్యాంకులో జతపరుస్తారు. ఇది కార్మికుడి మూల వేతనములో 12% తీసుకొని దానికి యజమాని మరో 12%ని కలిపి అందులో కొంత పెన్షన్ స్కీమ్కు వర్తించేలా చేస్తారు. అదే విధముగా ఈపీఎఫ్ నుండి లోన్ సౌకర్యము కూడా ఉంటుంది. కార్మికుడి అవసరాలకు డబ్బులు ఇచ్చేలా మరియు కార్మికుడు పనిలోంచి విరమించాక పెన్షన్ సౌకర్యం ఉండేలా చట్టం బాబాసాహెబ్ తీసుకొచ్చారు. కానీ ఎంతమంది ఈపీఎఫ్ సభ్యులకు ఈ విషయం తెలుసు? అందులో ఎంతమంది దళితేతర కార్మికులకు, ఉద్యోగులకు ఈ విషయం తెలుసు? బాబాసాహెబ్ అంటే రిజర్వేషన్స్ మాత్రమే అనుకునేవారు ఇది ఆలోచించాలి. బాబాసాహెబ్ అందరివాడు. నిజముగా ఆయన కార్మిక పక్షపాతి. 16వది ఫ్యాక్టరీ అమెండ్మెంట్ బిల్. 17వది ఫ్యాక్టరీ డిస్ప్యూట్ యాక్ట్. ఈ చట్టము క్రింద ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికుల దగ్గర నుండి యాజమాన్యాల లైసెన్సులు, లాకౌట్ల వరకు అన్ని విషయాలు ఉంటాయి. మీరు గూగుల్లో వెతకవచ్చు. 18వది కనీస వేతనము. ఇది బాబాసాహెబ్ పెట్టిన చట్టము, కానీ ఇంతవరకు భారతదేశంలో అమలు కాలేదు. ఈ చట్టాన్ని ప్రతి యాజమాన్యం ఉల్లంఘించడమే జరుగుతుంది. ఈ చట్టాన్ని అమలుపరచాలని ఇప్పటికీ కార్మికులు రోడ్లు ఎక్కుతున్నారు. ఇప్పుడు ఉన్న ధరలకు అనుగుణంగా కనీస వేతనము నిర్ణయిస్తారు. దేశంలో ఉన్న ప్రతి కార్మికుడికి ఈ వేతనముతో మొదలవ్వాలి, కానీ ఇప్పటికీ అది జరగలేదు. ఇప్పుడు అన్స్కిల్డ్ వేతనమునే కనీస వేతనముగా తీసుకోవడము జరుగుతుంది. దీని ప్రకారము కార్మికుడికి రోజు 214 రూపాయలు మాత్రమే లభిస్తుంది. ఇది వారికి కనీస అవసరాలకు కూడా సరిపోదు. అందుకే కార్మిక కనీస వేతనము ఒక కార్మికుడికి 12,000గా ఇవ్వాలని కొన్ని నెలలుగా పోరాటం చేస్తున్నారు. కానీ ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం ఇక్కడ ఎప్పుడూ జరుగుతూనే ఉంది. 19వది సమ్మె హక్కు. బాబాసాహెబ్ సమ్మెను రాజకీయాలకు కాకుండా కార్మికులకు వాడమన్నాడు. ఆయన ఈ హక్కును వెపన్లా వాడమన్నాడు. టెక్స్టైల్స్ వర్క్స్ సమ్మెకు మద్దతు ప్రకటించాడు. 20వది, Indian labour party. Babasaheb Ambedkar కార్మికులు కూడా ఓటు సహాయంతో రాజ్యాంగ శక్తులుగా ఎదగాలని ఆలోచించాడు. అంతేకాకుండా 1936లో రాజకీయ పార్టీగా ఇండియన్ లేబర్ పార్టీని స్థాపించి ఆ పార్టీ ఆధ్వర్యంలో సమ్మె కూడా చేయించాడు. దానితో బాబాసాహెబ్ కార్మిక లీడర్గా గుర్తింపు పొందాడు. ఇప్పుడు చెప్పండి, బాబాసాహెబ్కి కార్మికులకు ఉన్న సంబంధం? ఇదంతా జరిగినా కూడా ఒక్కరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు కూడా చెప్పరు. బాబాసాహెబ్ ఇలా చెప్పాడు, చట్టాలు చేస్తున్నాను, కానీ అది కార్మికుల చైతన్యంతోనే అమలు జరిగేలా చూసుకోవాలి. కార్మికుల్లో ఉన్న నిరక్షరాస్యత వల్ల కూడా వారి హక్కులు వారు పొందలేకపోతున్నారు. మరియు ఇప్పుడు ప్రభుత్వ సంస్థలు తగ్గి కాంట్రాక్టు వ్యవస్థ రావడంతో కార్మిక చట్టాలను తుంగలో తొక్కిన కాంట్రాక్టర్లు, అధికారులు కార్మికుల కడుపులో కొడుతున్నారు. వారికి ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యములు కల్పించకుండా కార్మికులతో వెట్టి చాకిరీ చేపిస్తున్నారు. బాబాసాహెబ్ ప్రభుత్వ సంస్థలను నడపాలి అని చెబితే ప్రభుత్వాలు కాంట్రాక్టర్లకు కార్మికుల బాధ్యతలు అప్పగించి ప్రక్కకు తప్పుకుంది. తెలుగు రాష్ట్రాల్లో సుమారు 80,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారు అంటే అర్థమవుతుంది చట్టాలు ఎలా ఈ దేశంలో నడుస్తున్నాయో. నిద్రాణముగా ఉన్న కార్మిక సంఘాలు, సంఘాల నాయకులు కార్మికులను మోసం చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలను తీసివేసి కాంట్రాక్ట్ ఉద్యోగాల పేరుతో కనీస వేతన చట్టము, సమాన పనికి సమాన వేతనము చట్టమును కూడా అమలు చేయకుండా కాంట్రాక్ట్ కార్మికులు, ఉద్యోగులతో ఈ తెలుగు రాష్ట్రాలు వెట్టి చాకిరీ చేపిస్తున్నాయి. మేడేను బాబాసాహెబ్ మేడేగా మరియు కాంట్రాక్ట్ విధానానికి వ్యతిరేకంగా జరుపుకుందాం. భారతదేశ సామాజిక ఉద్యమ పితామహుడు, ప్రపంచ మేధావి, నిజమైన ప్రజా నాయకుడు బాబాసాహెబ్ నిజమైన గొప్పతనాన్ని మన తరువాతి తరాలకు వివరించండి.
జై భీమ్, జై భారత్, నీల్ సలాం.